Hi friends, welcome to H O Motors. ఈరోజు తీసుకొచ్చిన మీ ముందు MARUTI SUZUKI EECO. ఇది వచ్చేసి మీకు హైదరాబాద్ లొకేషన్లో ఉంది. వెహికల్ వచ్చేసి మీకు single owner vehicle, Hyderabad location, petrol వేరియంట్లో ఉంటుంది. వెహికల్ వచ్చేసి మీకు పెట్రోల్ వేరియంట్. దీనికి మోడల్ వచ్చేసి two thousand nineteen model, two thousand nineteen model, two thousand thirty four దాకా పేపర్ వ్యాలిడ్ ఉంది. మీరు చూడొచ్చు, two thousand eighteen model, two thousand nineteen registration, two thousand thirty four దాకా పేపర్ వ్యాలిడ్. ఇంటీరియర్లో మీకు music system with Android system ఉంది. దీంట్లో మీకు పవర్ స్టీరింగ్ ఉంటుంది, ఏసీ చిల్డ్ ఉంటుంది, లెదర్ సీటింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి మీకు five seater vehicle, five seater vehicle. Engine కానీ, సస్పెన్షన్ కానీ, ఏసీ కానీ, గేర్ బాక్స్ కానీ పర్ఫెక్ట్ అంటుండు కస్టమర్ అయితే. కిలోమీటర్ వచ్చేసి only forty six thousand kilometer నడిచింది వెహికల్ అయితే. Two thousand eighteen model, two thousand nineteen registration, two thousand thirty four దాకా పేపర్ వ్యాలిడ్ ఉంది. ఇది వచ్చేసి five seater vehicle, neat and క్లీన్గా engine, suspension, A C, gear box perfect అంటుండు. Hundred percent non accident, original paint పైన ఉంది వెహికల్ వచ్చేసి. Hundred percent non accident, original paint పైన ఉంది. స్క్రాచ్ లెస్ కండిషన్ అంటున్నారు కస్టమర్ అయితే. నీట్ అండ్ క్లీన్గా ఉంది. ఇంటీరియర్లో మీకు music system with Android system ఉంది, పవర్ స్టీరింగ్ ఉంటుంది మీకు, ఏసీ చిల్డ్ ఉంటుంది, న్యూ లెదర్ సీటింగ్ ఉంది మీకు. Engine, suspension, A C, gear box perfect, hundred percent original vehicle అంటుండు కస్టమర్ అయితే. హైదరాబాద్ లొకేషన్లో ఉంది, పెట్రోల్ వేరియంట్లో ఉంటుంది వెహికల్ వచ్చేసి. Single owner vehicle, neat and క్లీన్గా ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, ఎయిటీ పర్సెంట్ పైన టైర్స్ ఉన్నాయి. ఈ వెహికల్ మీకు నచ్చితే పైన సీరియల్ నెంబర్ నడుస్తుంది, ఆ సీరియల్ నెంబర్ వాట్సాప్ చేయండి. మోర్ డీటెయిల్ పంపిస్తా ఉన్న నంబర్తో సహా. ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. మీ దగ్గర ఏమన్నా అమ్మకానికి కారు ఉంటే నా వాట్సాప్ నంబర్ పైన పెట్టండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి nine zero three zero three one four seven five nine. దీనికి ప్రైస్ వచ్చేసి three lakh fifty nine thousand slightly negotiable. మూడు లక్షల యాభై తొమ్మిది వేలలో తగ్గింపు ఉంది. తగ్గింపు అనేది మీరు బండి దగ్గర పోయి engine, body, suspension, A C, gear box everything check చేసుకొని తీసుకోవాలి. వెహికల్ అయితే నీట్ అండ్ క్లీన్గా హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ ఉంది వెహికల్ అయితే. Hyderabad location, single owner vehicle. Thank you, thank you for watching H O Motors.